नमस्कार

ఒక అమాయకుడు చేతిలో కలిసినా నాకు ఉండేది ఒక రైతు చేతిలో కలిసినా నాకు తృప్తుండేది కానీ ఒక పూజకి పనికి రాని పూజ సమాజం అస్పహించుకున్నటువంటి వ్యక్తులు ఇంకా ఈ నియోజకవర్గంలో కొంతమంది ప్రజలు ఓట్లేశారంటే నాకు బాగా ఆవేదన కలుగుతుంది కుటుంబ వ్యవస్థ నాశనం చేసి మన చాలే అన్యాయం చేసి ఈ సమాజానికి చీడలా పట్టుకున్న వ్యక్తులు కూడా రాజకీయాల్లోకి వచ్చి ఓట్లు అడుగుతుంటే బాగా ఆవేదన కలుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను ఏది ఏమైనా నా మీద చలంచలమైన విశ్వాసంతో

மொட்டம்மாரி மண்டலம் எதுவே பஞ்சாய ఒక నమ్మకాన్ని ఇచ్చారు మీ నమ్మకాన్ని ఒమ్ము చేయను పక్కలి పట్టణాన్ని శ్రీకాకుళం జిల్లా కేంద్రం కంటే అభివృద్ధి చేస్తారు జిల్లాకి ఎవరు సరే చక్కని వెళ్ళాలి చక్కని అభివృద్ధి చూడాలని ప్రతి ఒక్కరూ మీ గ్రామానికి క్షేమంగా నేను పనిచేస్తాను ఐదు సంవత్సరాలు ఈ పౌన్కి నియోజకవర్గానికి పూర్తిగా ప్రశ్న పట్టించేశారు నేను ఈరోజే ఇక్కడ నుంచి డిక్లరేషన్ తీసుకుంటాను రేపు తొమ్మిదవ తారీఖు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని మళ్ళీ రాష్ట్రంలో రామరాజ్యాన్ని తీసుకొచ్చే కార్యక్రమం ఉంది నేను కూడా కొన్ని ఆదేశాలు జిల్లా అధికారులకు ఇస్తాను తొమ్మిదవ తారీఖు తర్వాత మీ అందరి అభిమానంతో కలిసి ఈ రోజు విజయవాడ వెళ్తున్నాను మళ్ళీ పదవ తారీఖున మీ అత్యున్నాయులు ఏ స్థాయిలో నాకు ఏ పథక వచ్చినా సరే నాకు ఏ అవకాశం వచ్చినా సరే నా జీవితాన్ని ఈ నియోజకవర్చే ప్రజలకి అంకితం చేస్తున్నాను చేస్తున్నాను చాలా పోయి ఉన్నాయి చాలా కార్యక్రమాలు ఉన్నాయి అవన్నీ నేను బున స్కందాలమే నేర్చుకుంటాను ఎంత పెద్ద విధ్యం వచ్చిందంటే నా కార్యకర్తలు చెక్కల నియోజకవర్గ ప్రజలని చెప్పింది అని చెప్పారు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పెట్టారు చాలా వరకు మనకి సమస్యలు సృష్టించారు ఐదు సంవత్సరాలు నిర్ధర